జీవితం అంటే సుదీర్ఘ ప్రయాణం. జీవన గమ్యం అనిశ్చితం. అనుకున్నదొకటి, అయినది ఇంకొకటి కావచ్చు. జీవన ప్రయాణంలో ఎదురయ్యే సంఘటనలు, అనుభవాలు, సంభ్రమాశ్చర్యాలు, భావోద్వేగాలు, మైత్రీ బంధాలు, ప్రేమ స్పందనలు ఎన్నో, ఇంకా ఎన్నో ఎన్నెన్నో కోపతాపాలు, తమదైన ముద్ర వేసేటువంటి గురువులు, మిత్రులు, యాదృచ్ఛికంగా జీవన ప్రయాణం యొక్క దిశను మార్చే ఎన్నో అసంకల్పిత అప్రయత్న కోరికలు, ఆశలు, మధురిమలు, అవమానాలు మన చేతిలో లేనివి ఎన్నో ఉంటాయి. లెస్సర్ ఈవిల్, బెటర్ ఆపర్చునిటీ కోసం సమాజం, మిత్రులు, గురువులు అన్నిటినీ మించి తల్లిదండ్రులు మన గమ్యం గురించి, మన ఆబ్జెక్టివ్స్ గురించి వాటి దిశను మార్చే అవకాశం ఉంటుంది. ఆలోచిస్తూ ఇఫ్స్ అండ్ బట్స్, ఒకవేళ ఆ పని చేయకపోతే, అది కాకపోతే, that is if. నేను ఇంత కష్టపడ్డా కానీ చేసినా కానీ బట్ అది జరగకపోతే, అలా జరిగింది వంటి సందర్భాలు జీవితంలో అనునిత్యం మనం చూస్తూనే ఉంటాం, ఎదురవుతూనే ఉంటాయి. మానవ జీవితంలో ఉండే అనిశ్చితత్వం, దాన్ని క్రికెట్ గేమ్తో మనం పోల్చవచ్చు. జీవితంలో ఉండేటువంటి అనిశ్చితత్వం క్రికెట్లో, cricket is a game of glorious uncertainty. ఒక్క బాలు, ఒక్క షాట్ మొత్తం మ్యాచ్ ఫలితాన్నే పూర్తిగా మార్చివేస్తుంది. తత్వం, వేదం, తర్కం, శాస్త్ర విజ్ఞానం జీవితాన్ని విభిన్నంగా డిఫైన్ చేస్తాయి, డిఫరెంట్గా చూస్తాయి. సాక్ష్యంతో ముందుకొచ్చే సైన్స్ జీవితాన్ని పునరుత్పత్తి, ఆర్గనైజేషన్, జీవక్రియ, పెరుగుదల, సర్దుబాట్లు అంటే అడాప్టేషన్స్, ప్రేరణకు వచ్చేటువంటి స్పందన వంటి అంశాలతో వివరించడానికి ప్రయత్నం చేస్తుంది. That is science. రసాయనిక శాస్త్రంలో బంధం అంటే రెండు పరమాణువులు లేదా రెండు అణువుల మధ్య ఆకర్షణ.
పరస్పర సహకారంతో పంచుకోవడం ద్వారా ఏర్పడే బంధాన్నే మనం సమయోజనీయ బంధం అంటారు. వారసత్వంగా అనువంశికత లక్షణాలను అందించేటువంటి డిఎన్ఏ అంటే జన్యు పదార్థం ఈ సమయోజనీయ బంధాలను కలిగి ఉండి దిశాయుతమైన నిర్దిష్టమైన అమరికలో ఉంటుంది. జన్యు పారంపర్య సమాచారాన్ని రాబోయే తరాలకు అందించేటువంటిది ఇదే, ఈ నిర్మాణమే. సజీవంగా ఉండే జీవకణంలో పరమాణువులు, అణువుల యొక్క కలయికలు, కదలికలు, వాటి సంఖ్య తగ్గడం, పరిణామంలో వాటిలో వచ్చేటువంటి పెను మార్పులు, వాటిని మనం ఉత్పరివర్తనాలు అంటాం, మ్యుటేషన్స్. అదే జీవితం అన్నమాట. The physical aspect of living cell రచయిత ఎర్విన్ ష్రోడింగర్ అనే శాస్త్రవేత్త యాదృచ్ఛికంగా జరిగే ఈ మార్పుల మీద ఒక ఫోకస్ చేశాడు ఆయన. కానీ ఒక మాట, ఆయన పరిశోధనా గ్రంథాలను అంటే క్వాంటమ్ మెకానిక్స్ను అర్థం చేసుకోవాలంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ మేధావులకు కూడా వాళ్ళ తాతలు దిగిరావాల్సి ఉంటుంది. మరి గణితం, భౌతిక రసాయనిక శాస్త్రాల మేళవింపు ఈ క్వాంటమ్ మెకానిక్స్. కొన్ని సంఘటనలు ఎందుకు జరిగాయో ఎంత తర్కించినా ఆలోచించినా బోధపడవు. ఎందుకంటే మన మనసుకు అది జరగడం తట్టుకోలేనటువంటి స్థితి, ఇష్టం లేదు. కాబట్టి సున్నిత మనస్కులైనటువంటి మానవులు జీవితాంతం ఈ బాధను అనుభవిస్తూనే ఉంటారు. అనుభవించడం తప్ప చేసేది ఏమీ ఉండదు. మధురమైన అనుభవాలను పంచుకోవడానికి ఇప్పుడు మనం జీవితాన్ని ఇంకో యాంగిల్లో చూద్దాం. ప్రతి మనసు విభిన్నంగా ఆలోచిస్తుంది. క్షణకాలంలో మనిషిని ఆనందలోకంలో ఓలలాడించిన మనసు శకలమై, కకావికలమై, దుర్భరమై గందరగోళంలో పడిపోతుంది. కోపము, చిరాకు, ద్వేషం, నిరాశ, నిస్పృహ వంటి నెగటివ్ ఎమోషన్స్కు లోనవుతుంది. పాజిటివ్ అండ్ ఆప్టిమిస్టిక్ యాటిట్యూడ్తో ఆలోచిస్తే ఊహకందని ప్రక్రియలో భాగంగా గొంగలి పురుగు నుండి క్యాటర్పిల్లర్ జీవితాన్ని అందంగా ఆనందలోకాల్లో విహరింపజేసే సీతాకోక చిలుక పుట్టుకొస్తుంది. This is metamorphosis. ఇదే మరి ప్రకృతి మహిమ. అతి ప్రాచీన కాలం నుండి చందమామ మనసు అందంగా ఆనందంగా జీవించమని ప్రేరేపిస్తుంది. ప్రణయం పరిణయంగా మారిన క్షణాలలో ఒక అందమైన అమ్మాయి పడేటువంటి అనుభూతే ఈ తేనె మనసులు చిత్రం. ఒక అమ్మాయి చందమామను మధ్యవర్తిగా ఉద్దేశిస్తూ అన్యాపదేశంగా ప్రియుణ్ణి తలుచుకుంటుంది. ప్రేమమయమైనటువంటి తలపులు అవి. తేనె మనసులు చిత్రంలో ఈ పాట అత్యంత మధురంగా ఉంటుంది మనకు. సందమామ అందాల మామ, నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? పెళ్లి చూపులకు వారొచ్చారు, చూడాలని నేనోరగ చూశా. పెళ్లి చూపులకు వారొచ్చారు, చూడాలని నే ఓరగ చూశా. వల్ల మాలిన సిగ్గొచ్చింది, కన్నుల దాకా కన్నులు పోక. మగసిరి ఎడదనే చూశాను, మగసిరి ఎడదనే చూశాను, తల దాచుకొనుట కది చాలన్నాను. నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు?
పెళ్లి చూపులలో బిగుసుకొని పేరేమి చదువేమి ప్రేమిస్తావా వయసెంత, పెళ్లి చూపులలో బిగుసుకొని పేరేమి నీ చదువేమి నన్ను ప్రేమిస్తావా వయసెంత అని అడిగారా అసలొచ్చారా? నాలో వారు ఏం చూశారో నా వారయ్యారు, నాలో వారు ఏం చూశారో నా వారయ్యారు. అందులకే మా ఇద్దరి జంట అపురూపం అంట. నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? చల్లని వెన్నెల దొరవంటారు, తీయని నవ్వుల సిరివంటారు. చల్లని వెన్నెల దొరవంటారు, తీయని నవ్వుల సిరివంటారు. ఆ వెన్నెలలోని వేడిగాడ్పులు, నవ్వులలోని నిప్పురవ్వలు అనుభవించి అనమంటాను, అనుభవించి అనమంటాను, వయసుకు వైరివి నీవంటాను. నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? చందమామా అందాల మామా. ఆంగ్లంలో మనం జీవితాన్ని లైఫ్ అంటాం. Life is an examination. అంటే జీవితం ఒక పరీక్ష. కొన్నిసార్లు విఘటిస్తే అగ్ని పరీక్ష కూడా అవుతుంది. ప్రేమ, మానవీయత, పారదర్శకత మానవ జీవితంలో సత్ఫలితాలకు, విజయాలకు సోపానమవుతుంది. No doubt.
Life is a challenge, face it. పోరాడు, యుద్ధం చెయ్యి. చాలా చాలా మంచి సుగుణం జీవితానికి సంబంధించింది ఏంటంటే, జీవితం చిగురించే స్వభావం కలిగి ఉంది. దాన్ని సాకడానికి ప్రయత్నించు. జీవన సమరంలో పోరాటమే శరణ్యం. పోరాడకుండా గెలిచిన వాడు ఎవడు లేడు ఈ భూప్రపంచంలో. జీవితం వడ్డించిన విస్తరి కాదు, జీవితం సౌందర్య విరాజితం. అనుభవించు, ఆస్వాదించు. There is no other alternative. At the same time ఒక మాట, beauty is engendered in the eye అంటాడు మన షేక్స్పియర్. మానవ హృదయ స్పందనలో కవి ప్రాణం పోసుకుంటాడు. మనసు పులకించి మధురానుభవాలకు లోనవుతాడు మన కవి పుంగవుడు.
జీవితమే సఫలము, జీవితమే సఫలము, రాగసుధాభరితము, ప్రేమ కథ మధురము. జీవితమే సఫలము, రాగసుధాభరితము, ప్రేమ కథ మధురము. జీవితమే సఫలము. హాయిగా తీయగా ఆలపించు పాటల, హాయిగా తీయగా ఆలపించు పాటల, స్వరాల సోయగాల ప్రియుల వలపు గొలుపు మాటల, స్వరాల సోయగాల ప్రియుల వలపు గొలుపు మాటల, అనారు పూల తోటల, అనారు పూల తోటల ఆశ తెలుపు ఆడల జీవితమే సఫలము, రాగసుధాభరితము, ప్రేమ కదా మధురము, జీవితమే సఫలము. వసంత మధుర సీమల ప్రశాంత సాంధ్య వేళల, వసంత మధుర సీమల ప్రశాంత సాంధ్య వేళల, అంతులేని వింతల అనంత ప్రేమలీలల, అంతులేని వింతల అనంత ప్రేమలీలల, వరించు భాగ్యశాలుల, వరించు భాగ్యశాలుల, తరించు ప్రేమ జీవుల జీవితమే సఫలము, రాగసుధాభరితము, ప్రేమ కథ మధురము, జీవితమే సఫలము.
అంతులేని నమ్మకం, ఎనలేని విశ్వాసం, అచంచలమైన ప్రేమ కలబోసిన మనసుతో చెలిని దైవంగా భావించి తన జీవితానికి చుక్కాని కావాలని చేతులు జోడించి వేడుకుంటాడు. జీవితం ప్రేమాతిశయంలో అత్యంత మధురంగా తోస్తుంది. మమతలు పూమాలవుతాయి, ఆశలు నెరవేరుతాయి, కలలు నిజాలవుతాయి. అందుకే ఒక కవి అంటాడు, life is seeing beauty in everything. సృష్టిలో ప్రతి జీవి అందంగానే ఉంటుంది. Life is loving and caring one's dear ones. చాలా ప్రేమగా చూసుకోవడమే. Life is a very close family bond, బంధం, అనుబంధం, మధురానుబంధం.
తోబుట్టువులు చిత్రంలో ఘంటసాల గారు తన ఫ్రెష్ వాయిస్, అప్పట్లో ఫ్రెష్ వాయిస్తో పాడినటువంటి ఒక అద్భుతమైనటువంటి గీతం.
సాగేను జీవితనావ తెరచాపలేక ఈ త్రోవా, దరి చేర్చు దైవము నీవే నాశ తీర్చరావే. సాగేను జీవితనావా తెరచాపలేక ఈ త్రోవా, దరి చేర్చు దైవము నీవే నాశ తీర్చరావే. మనసంత నీకు మందిరముగా, మమతలే పూమాలగా, మనసంత నీకు మందిరముగా, మమతలే పూమాలగా, కానుకగా అర్పించలేనా, కానుకగా అర్పించలేనా, కలకాలం పూజించనా. సాగేను జీవితనావా తెరచాపలేక ఈ త్రోవా, దరిచేర్చు దైవము నీవే నా ఆశ తీర్చరావే. సాగేను జీవితనావా. కనులార నిన్నుగాంచినంత కలలన్నీ సత్యమౌనులే, కనులార నిన్నుగాంచినంత కలలన్నీ సత్యమౌనులే, కనికరమే నాపైన.